విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది? ఎవడురా అమ్మేది? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయకుండా ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయకుండా ఆపాలి.
త్యాగం చేశారు, భూమి త్యాగం చేశారు, వారి జీవితాన్ని త్యాగం చేస్తే ఈరోజు ఆ ఫ్యాక్టరీ కట్టాం. పోనీ ఫ్యాక్టరీ లాభం లేదా నష్టం అనుకుంటే వినండి, ఎవరు చెప్పరండి. ఈ ఫ్యాక్టరీలో ఈరోజు నలభై వేల మంది పనిచేస్తున్నారు పేరుగా ఫ్యాక్టరీలో. ఇరవై వేల మంది పర్మనెంట్ ఉద్యోగులు, ఇరవై వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు. నలభై.
నుంచి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలు ఒకరోజు దీక్షలు చేపట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అదే సందర్భంలో ఈ రోజు పార్వతీపురం మన్యం జిల్లాలో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అన్ని కలుపుకుని ఈ రోజు కలెక్టరేట్ ముందు దీక్షలు నిర్వహించడం జరిగింది. ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉందో ఈ రోజు ప్రత్యక్షంగాను పరోక్షంగాను సుమారుగా లక్ష ముప్పై మంది కార్మికులు ఈ రోజు అక్కడ పనిచేసినటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు రాష్ట్రంలో వెన్నుముకగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్, రైల్వే జోను, ఎయిర్పోర్ట్లు ఉన్నటువంటి అన్ని సంస్థలని కూడా ఈ రోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పగించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే పరిస్థితులు ఈ రోజు రా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తా ఉన్నాయి. ఈ రోజు దేశంలో గాని రాష్ట్రంలో గాని నిరుద్యోగత సంవత్సరానికి విపరీతంగా పెరుగుతుంది. ఈ రోజు ఉపాధి అవకాశాలు లేకపోవడం, విద్యార్థులు చెడు వ్యసనాలకి ఈ రోజు అలవాటు అయిపోయి మహిళల పైన అసభ్యకరంగా మానభంగాలు, రేపులు చేసేటటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. కాబట్టి ఏదైతే చిన్న చిన్న పరిశ్రమలు ఉన్నాయో వాటన్నిటిని మూసివేసి ఈ రోజు రాష్ట్రానికి వెన్నుముకగా ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు మూసేయడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వ గనులను ఏర్పాటు చేసి ప్రభుత్వం దాన్ని ఆదుకొని ప్రభుత్వ పరంగా నడిపించాలని ఈ రోజు విద్యార్థి సంఘాలు కానీ యువజన సంఘాలు కానీ కోరుతా ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు స్టీల్ ప్లాంట్ మూస్తే మీకు గతం ఏదైతే ఈ రోజు గతంలో వైసీపీ ప్రభుత్వం దాన్ని ప్రైవేట్ చేస్తుంటే నోరు మెప్పలేదు. ఈ రోజు టీడీపీ ప్రభుత్వం బీజేపీతో కుమ్మక్కయ్యి ఈ రోజు ఏదైతే ఈ స్టీల్ ప్లాంట్ ని అమ్మేయడానికి చూస్తుంది. కాబట్టి దీన్ని అమ్మేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో విద్యార్థులు, ప్రజలు అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.